గాజువాక లంక మైదానంలో లక్ష చీరలతో ఏర్పాటు చేసిన సుందర మహాగణపతి ప్రాంగణం ఇది ప్రస్తుతం అంధకారంగా మారిపోయింది. ఇలా అంధకారంగా ఎందుకు మారిపోయిందంటే కొద్దిసేపటి క్రితం జీవీఎంసీ కమిషనర్ ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఇప్పటికిప్పుడు తక్షణమే ఈ లక్ష చీరల మహాగణపతి తాలూకు ప్రాంగణాన్ని ఖాళీ చేయాలని, దర్శనాలను నిలిపివేయాలని చెప్పనేసి ఆదేశాలు జారీ చేశారు. ఎందుకు ఈ ఆదేశాలు ఇలా జారీ చేశారంటే భక్తులకు అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పించడంలోనూ వారికి భద్రత కల్పించడంలోనూ తగిన తగిన ఏర్పాట్లు చేయడం చేయడం లేదని చెప్పనేసి జీవీఎంసీ కమిషనర్ స్వయంగా సంతకం చేసినటువంటి ఒక నోటీస్ రావడంతో నిర్వాహకులు ఇప్పటికిప్పుడు మన నిర్వాహకులతో మాట్లాడినటువంటి కొద్దిసేపటికే ఆ లేఖ అనేది రావడం, ఆ తర్వాత ఆ గౌరవ కమిషనర్ తాలూకు ఆదేశాలను పాటిస్తూ ఇక్కడ ప్రస్తుతం అంటే ఇక్కడ ప్రాంగణం పూర్తిగా అంధకారంగా మారింది, చీకటిమయంగా మారింది. కానీ లోపల మాత్రం లైటింగ్ ఉందంటే స్వామివారు ఉన్నారు కాబట్టి అక్కడ లైటింగ్ అయితే కొనసాగుతోంది. అయితే దర్శనాలు అంటే స్వామివారు ఇంకా ఉంచుతారా లేదా, భక్తులను అయితే ప్రస్తుతానికి ఎవరిని కూడా అనుమతించడం లేదు. అది ఇప్పటికిప్పుడు నిమజ్జనం చేస్తారా లేదంటే ముందుగా మనతో మాట్లాడాలంటే కొద్ది ఇప్పుడు ఏదైతే ఈ అంధకారానికి ముందుగా కొద్దిసేపటి క్రితం మనతో నిర్వాహకులు గణేష్ మాట్లాడినప్పుడు శనివారం రోజు ఇక్కడ నిమజ్జనం చేస్తాం అన్నారు. అంటే ప్రస్తుతం భక్తుల భక్తుల రాక నిలిపివేసి శనివారం వరకు కూడా స్వామివారి నుంచి ఆ రోజు నిమజ్జనం చేస్తారా లేదంటే ఇప్పటికిప్పుడు నిమజ్జనం చేస్తారన్నది మరి కాసేపట్లో తెలాల్సిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా అర్ధాంతరంగా ఇక్కడ గాజువాక లంక మైదానంలో స్వామివారి తాలూకా దర్శనాలు నిలిపివేశారు. మధ్యకాలంలో విశాఖ బీచ్ రోడ్లోని ఆ బాలరాముడి దర్శనాన్ని కూడా ఇదే విధంగా అర్ధాంతరంగా నిలిపేసినటువంటి పరిస్థితి మర్చిపోకముందే ఇక్కడ గాజువాక లంక మైదానంలో కూడా ఈ గణపతి దర్శనాన్ని అర్ధాంతరంగా నిలిపేసిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఓవరాల్గా పరిస్థితి. ఆ video journalist Hemanth Jagadish Kumar, J K News Nava Bharat, Visakha.